దగ్గరలోనే ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు, మీతో ప్రజలు ఫుట్బాల్ ఆడుకునే రోజులు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయ్యింది. మా హనీమూన్ పీరియడ్ మిగి ముగిసింది. రెండు సంవత్సరాల యానివర్సరీని, రెండవ యానివర్సరీని మేము జరుపుకుంటాము అని కేవలం స్థానిక సంస్థలను ఎన్నికల దృష్టిలో పెట్టుకొని వారు ఊరేగుతున్న మాట మనందరికీ తెలిసిందే. మరోపక్క ప్రజాపక్షం వహిస్తూ ప్రజల గొంతుకగా ఈరోజు భారతీయ జనతా పార్టీ పోరాటాలకు శ్రీకారం చుట్టాల్సిన సమయం ఆసన్నమైంది. దీన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని భావించి మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. నిజంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మా పార్టీ అధినేత గారికి. సరి అయిన సమయంలో పక్క ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంతో పాటు telangana రైజింగ్ పేరిట మసిబూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నాన్ని ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీలను, కార్పొరేషన్లను, గ్రామ పంచాయతీలను కాపాడుకోవడానికే సాధ్యపడటం లేదు. కానీ ఫోర్త్ సిటీ దాంట్లో ముప్పై లక్షల మంది భవిష్యత్తులో ఉండబోతా ఉన్నారని ఈయన జోష్యం చెప్తూ మరొక్కసారి ఒక పక్కనేమో ప్రజలందరూ రెండు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి గారిని ఉద్యమ సందర్భంలోనేమో ఆంధ్ర పెట్టుబడిదారులకు మూటలు మోసేటువంటి బ్రోకర్గా మాట్లాడడం జరిగింది. అప్పుడు telangana అంతా ఒకవైపు నిలబడితే మరోవైపు రైఫిల్ రెడ్డిగా బయలుదేరి telangana ఉద్యమకారులపైన దాడులకు పూనుకోవడం జరిగింది. స్థానిక సంస్థల్లో గెలుపొందడం కోసం ఎవరైతే మంత్రికి అనుసంధానంగా ఉంటాడో, ఎవరైతే మంత్రులకు మంత్రులతో పని చేయించుకోగలుగుతారో వారికి ఓటేయండి అని వార్డు మెంబర్లకు, సర్పంచ్ అభ్యర్థులకు ప్రచారం చేస్తూ ప్రోటోకాల్ అడ్డుపడ అడ్డు రాకుండా టౌన్ ఏరియాలలో మున్సిపాలిటీ, అదేవిధంగా కార్పొరేషన్లలో మీటింగ్లు పెడుతూ పోతా ఉన్నాం. నేను ఒకటే ఈరోజు సూటిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని అడగదలుచుకున్నా. ఈ రెండు సంవత్సరాల కాలంలో మీరు ఒరగబెట్టింది ఏంది telanganaలో? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు. వీటిపైన మాట్లాడే దమ్ము లేదు, చర్చకొచ్చే దమ్ము లేదు. కానీ ప్రజలతో ఫుట్బాల్ ఆడుకుంటా ఉన్నారు. దగ్గరలోనే ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు, మీతో ప్రజలు ఫుట్బాల్ ఆడుకునే రోజులు.